Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 7వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయలతో ఒక ఐటమ్, 160 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. 150, 160 top rate Kalakada 15 KG box. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ₹100 to ₹160 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు ఒక ఐటము, 200 అయితే 200 టాప్ రేట్ అయితే పడడం జరిగింది. కోలార్ top rate ₹200 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.